అబ్బా, మనం ఎంత ఎనర్జీగా మాట్లాడాలి, ఎంత ఎనర్జీతో మాట్లాడాలి. బోరు కొట్టిస్తున్నారా అందరూ? అట్లా అడిగితే ఏం చెప్తాంలే కదా. సరే, నమస్కారం అందరికీ. ఇక్కడున్న పెద్దలందరికీ, head mistress madam Vani madam, S M C chairman Bhaskar గారు, సర్పంచ్ రాధమ్మ మేడం గారు, ఎంపీడీఓ నటరాజు గారు, ఎంఈఓ జయచంద్ర గారు, old student and retired head master Venganna గారు, old student and school trustee Parvathamma madam గారు, ఎక్స్ ఎంపీపీ వాణి మేడం గారు, సిఐ ఇందిరా మేడం గారు, DO DO office ఏడీ గారు లాజర్ గారు, టౌన్ కన్వీనర్ శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పిల్లలు ఇంకా పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారాలు. ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం చేపడుతుంది. ఎక్కడ ఎప్పుడు లేని విధంగా అన్ని స్కూళ్ళల్లో ఇలాంటి ఒక ప్రోగ్రాం పిల్లల్ని, పేరెంట్స్ని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ ఒక వేదిక మీద కలిపే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. పేరెంట్స్ పిల్లల లైఫ్లో చాలా ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారో మీకు తెలుసు. మీరు పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళ బాగు కోసమే ప్రతి ఒక్కటి మీరు తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ కోసమే ప్రతిరోజు కష్టపడతారు. ఆ తర్వాత మీరు అప్పజెప్పి వాళ్ళని స్కూల్లోకి వేసిన తర్వాత చాలా వరకు భాగం వాళ్ళు స్కూల్కి వచ్చాక టీచర్స్ మధ్యనే గడుపుతారు. అంటే తల్లి తండ్రి తర్వాత ఎవరన్నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంది పిల్లల లైఫ్లో అంటే అది టీచర్దే. ప్రతి ఒక్క టీచర్ కూడా పిల్లల లైఫ్లో అంతే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. వీళ్ళు నేర్చుకుండే ఒక చదువే కాదండి, ఏదైనా మారల్ వాల్యూస్ నేర్చుకున్నా ఏదైనా అది వాళ్ళ గురువులు చెప్పిస్తేనే తర్వాతే మనం దైవం అంటాం, మాతాపిత గురు దైవం అనే దాంట్లో.